Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము DSC క్లాసెస్లో భాగంగా జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో రెవల్యూషన్స్ గురించి క్లాస్ 10 అయితే చూసుకుందాము. ఆల్రెడీ 9 క్లాసెస్ అయితే కంప్లీట్ అయిపోయాయి. సో మన ఛానల్లో జీకే అండ్ కరెంట్ అఫైర్స్ మాత్రమే కాకుండా అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి classes and previous and practice bits videos and quick revision videos ఇలా అన్నీ కూడా చేస్తున్నాను. ఆల్రెడీ విద్యా దృక్పథాలకి సంబంధించి అయితే ఆల్మోస్ట్ క్లాసెస్ కంప్లీట్ అయిపోతున్నాయి. సో మన ఛానల్ని అన్ని వీడియోస్ కూడా ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నానమ్మా. సో ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ అయితే ఇవ్వండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి అమ్మా. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. ఇంతవరకు నేను చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో అన్నీ కూడా ఒకసారి చూసుకోండి. ఎగ్జామ్కి వెళ్ళే ముందు మీకు చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటాయి. సో లేట్ చేయకుండా మనమైతే టాపిక్ని డిస్కస్ చేసేద్దాము.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే విప్లవాలు, రెవల్యూషన్స్. ఇక్కడ మనము రెవల్యూషన్స్లో భాగంగా చూసుకున్నట్లయితే ఫస్ట్ వన్ హరిత విప్లవం అండి. ఈ గ్రీన్ రెవల్యూషన్ అనేది ఆహార ధాన్యాల ఉత్పత్తిని గురించి తెలియజేస్తుంది. హరిత విప్లవం లేదా గ్రీన్ రెవల్యూషన్ దేని గురించి తెలియజేస్తుంది? ఆహార ధాన్యాల ఉత్పత్తిని గురించి తెలియజేస్తుంది. లేదా ఆహార ధాన్యాల ఉత్పత్తిని గురించి తెలియజేసే రెవల్యూషన్ ఏది? హరిత విప్లవం లేదా green revolution. So second one శ్వేత విప్లవం లేదా వైట్ రెవల్యూషన్. పాల ఉత్పత్తి అంటే శ్వేత విప్లవానికి ఆద్యుడు వర్గీస్ కురియన్ అండి, వర్గీస్ కురియన్. అలాగే పాల ఉత్పత్తిని గురించి ఏదైతే తెలియజేస్తుందో దాన్ని మనము శ్వేత విప్లవం లేదా వైట్ రెవల్యూషన్ అని అంటాము. అలాగే పసుపు విప్లవం, ఎల్లో రెవల్యూషన్, నూనె గింజల ఉత్పత్తి, నూనె గింజల ఉత్పత్తి గురించి చేసేది పసుపు విప్లవం లేదా ఎల్లో రెవల్యూషన్ అని మనము చెప్తాము. అలాగే బంగారు విప్లవం, గోల్డెన్ రెవల్యూషన్. ఈ బంగారు విప్లవం లేదా గోల్డెన్ రెవల్యూషన్ అనేది ఉద్యానవన పంటలు అంటే పండ్లు కూరగాయలకు సంబంధించినది. ఉద్యానవన పంటలైనటువంటి పండ్లు కూరగాయలకు సంబంధించినటువంటి రెవల్యూషన్ ఏది అంటే బంగారు విప్లవము, గోల్డెన్ రెవల్యూషన్ అని అంటాము. సో ఫస్ట్ వన్ హరిత విప్లవం, ఆహార ధాన్యాల ఉత్పత్తి అండి. సెకండ్ వన్ శ్వేత విప్లవం లేదా వైట్ రెవల్యూషన్, పాల ఉత్పత్తి. అలాగే శ్వేత విప్లవానికి ఆద్యుడు ఎవరు అంటే వర్గీస్ కురియన్. తర్వాత పసుపు విప్లవం అంటే ఎల్లో రెవల్యూషన్, ఇది నూనె గింజల ఉత్పత్తి గురించి. అలాగే బంగారు విప్లవం, గోల్డెన్ రెవల్యూషన్ అనేది ఉద్యానవన పంటలు, పండ్లు కూరగాయలకు సంబంధించినది. ఓకేనా? సో నెక్స్ట్ వెండి విప్లవం లేదా సిల్వర్ రెవల్యూషన్ అనేది గుడ్లు కోళ్ల ఉత్పత్తులకు సంబంధించినది. వెండి రెవల్యూషన్ లేదా సిల్వర్ రెవల్యూషన్ అనేది గుడ్లు కోళ్ల ఉత్పత్తులకు సంబంధించినది. తర్వాత గుండ్రటి విప్లవం అంటే రౌండ్ రెవల్యూషన్, ఇది బంగాళాదుంప గురించి తెలియజేస్తుంది.
గుండ్రటి విప్లవం లేదా రౌండ్ రెవల్యూషన్ అనేది బంగాళదుంపల గురించి తెలియజేస్తుంది. తర్వాత నీలి విప్లవం లేదా బ్లూ రెవల్యూషన్ అనేది చేపలు, మత్స్య ఉత్పత్తుల గురించి తెలియజేస్తుంది. నీలి విప్లవం లేదా బ్లూ రెవల్యూషన్ అనేది చేపలు, మత్స్య ఉత్పత్తుల గురించి తెలియజేస్తుంది. తర్వాత నలుపు విప్లవం, బ్లాక్ రెవల్యూషన్, ఇది తోలు మరియు సాంప్రదాయేతర ఇంధన వనరుల గురించి తెలియజేస్తుంది. నలుపు విప్లవం లేదా బ్లాక్ రెవల్యూషన్ అనేది తోలు మరియు సాంప్రదాయేతర ఇంధన వనరుల గురించి తెలియజేస్తుంది. సో వెండి విప్లవం లేదా సిల్వర్ రెవల్యూషన్ అనేది గుడ్లు, కోళ్ల ఉత్పత్తులకు సంబంధించినది. గుండ్రటి విప్లవం లేదా రౌండ్ రెవల్యూషన్ అనేది బంగాళదుంపకు సంబంధించినది. నీలి విప్లవం లేదా బ్లూ రెవల్యూషన్ అనేది చేపలు, మత్స్య ఉత్పత్తులకు సంబంధించినది. నలుపు విప్లవం, బ్లాక్ రెవల్యూషన్ అనేది తోలు మరియు సాంప్రదాయేతర ఇంధన వనరులకు సంబంధించినది. ఓకేనా? సో నెక్స్ట్ చూసుకుంటే బూడిద విప్లవం, గ్రే రెవల్యూషన్ ఎరువుల ఉత్పత్తికి సంబంధించినది. ఎరువుల ఉత్పత్తికి సంబంధించినటువంటి రెవల్యూషన్ ఏది అంటే బూడిద విప్లవం లేదా గ్రే రెవల్యూషన్గా మనము చెప్పుకోవచ్చు. తర్వాత బ్రౌన్ రెవల్యూషన్, బ్రౌన్ రెవల్యూషన్ అనేది తోళ్ల పరిశ్రమ అభివృద్ధి. బ్రౌన్ రెవల్యూషన్ అనేది తోళ్ల పరిశ్రమ అభివృద్ధికి సంబంధించినది. తర్వాత పింక్ రెవల్యూషన్ ఫార్మాన్యూటికల్ ఉత్పత్తుల అభివృద్ధికి సంబంధించినది. ఫార్మాన్యూటికల్ ఉత్పత్తుల అభివృద్ధికి సంబంధించినటువంటి రెవల్యూషన్ ఏది అంటే పింక్ రెవల్యూషన్. ఆ తర్వాత గ్రే రెవల్యూషన్ అండి. ఈ గ్రే రెవల్యూషన్ అంటే ఏంటి? ఎరువుల గురించి సంబంధించినది గ్రే రెవల్యూషన్ అని అంటాము. రెడ్ రెవల్యూషన్ మాంసం, టొమాటో గురించిన అధ్యయనాన్ని, మాంసం టొమాటో గురించి తెలిపేదాన్ని మనము రెడ్ రెవల్యూషన్ అని అంటాము. సో బూడిద విప్లవం లేదా గ్రే రెవల్యూషన్ అనేది ఎరువుల ఉత్పత్తికి, బ్రౌన్ రెవల్యూషన్ అనేది తోళ్ల పరిశ్రమ అభివృద్ధికి, పింక్ రెవల్యూషన్ అనేది ఫార్మాన్యూటికల్ ఉత్పత్తుల అభివృద్ధికి, గ్రే రెవల్యూషన్ అనేది ఎరువుల అభివృద్ధికి, అలాగే రెడ్ రెవల్యూషన్ అనేది మాంసం, టొమాటో గురించి ఉత్పత్తి గురించి లేదా అభివృద్ధి గురించి తెలియజేసేది. ఓకేనా? సో ఇక్కడతో అయితే మనకి రెవల్యూషన్స్ అయితే కంప్లీట్ అయ్యాయి ఫ్రెండ్స్. ఇటువంటి మరెన్నో జీకే వీడియోస్ కోసం అలాగే టాపిక్ వైజ్ నేను మీకు చేస్తున్నాను. అండ్ ఫ్రీగా ప్రీవియస్ అండ్ ప్రాక్టీస్ బిట్స్ కోసం కూడా మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.